హలో అండి, ఈ వీడియో చూస్తేనే అర్థమవుతుంది కదా షష్ఠి తీర్థం అని. మా చుట్టుపక్కల ఊళ్ళో అన్నిటిలో కూడా అతిపెద్ద షష్ఠి తీర్థం అన్నమాట ఇది. నెల రోజుల పాటు జరుగుతుంది attili sashti ఇది. ఇంత బాగా జరిగే ఈ షష్ఠి ఉత్సవాలకి వందేళ్లకు పైగా చరిత్ర ఉందంటండి. పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో attili panchayat కార్యాలయం దగ్గరలో కోనేరు ఉందంట. సో అక్కడ పెద్ద పుట్ట ఉండేదంటండి. ఆ పుట్టకి డైలీ అయితే పూజలు చేసేవారంట. తర్వాత ఏకశిలపై శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారంట. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఇలాగే మార్గశిర మాసంలో పంచమి రోజున స్వామివారికి కళ్యాణం, షష్ఠి తీర్థం, రాత్రికేమో స్వామివారికి ఊరేగింపు చేసేవారంటండి. తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరంలో అయితే స్వామివారికి ఆలయాన్ని నిర్మించారంట. గ్రామ ప్రముఖులైన బాదరాల గోపాలం గారు, కాకర్ల సోమన్న గారు, అలాగే మునసబ్బు కానుమిల్లి వెంకటరామయ్య గారు, ఇంకా ముఖ్యమైన పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కలిపి ఈ ఆలయం అభివృద్ధికి అయితే చాలా కృషి చేశారంట. ఇంకొక విశేషం ఏంటంటే భారతదేశ మొదటి రాష్ట్రపతి అయిన బాబు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా అప్పట్లో ఈ స్వామిని దర్శించుకున్నారంటండి. షష్ఠి కళ్యాణం రాత్రి సంతానం లేని వాళ్ళు ఈ స్వామివారిని దర్శించుకుని నాగుల చీర కట్టుకుని ముడుపులు కడతారంటండి. తర్వాత ఆలయం వెనక భాగంలో కొద్దిసేపు నిద్రిస్తారంట. ఇలా చేయడం వల్ల సంతానం కలుగుతుందని చెప్పి చాలా విశ్వాసం. మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే సంతానాన్ని అనుగ్రహించే స్వామి కదండి. సో అందుకని ఇంకా షష్ఠి తీర్థం విషయానికి వస్తే ఇక్కడ చాలా రకాల రైడ్సే ఉన్నాయి. ఈ కొలంబస్ అయితే స్ట్రైట్ నిలబెట్టేస్తారు చూసారండి. అప్పుడు వీళ్ళ కేకలు ఇవన్నీ చూడాలి. ఇలా పైకి వెళ్ళేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ కిందకి డౌన్ అవుతుంది చూసారా, అప్పుడైతే గుండె జారిపోతున్నట్టు ఉంటుంది కదండి. ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ బ్రేక్ డ్యాన్స్కి వచ్చేసరికి మా వాళ్ళు విన్ను ఇందు వెళ్ళారు. సేమ్ మా వాడైతే ఫస్ట్ నేను ధైర్యంగానే వెళ్తాను అంటే వాళ్ళిద్దరినీ పంపించాము. ఏం పర్లేదు ఏం పర్లేదు అని చెప్పి చాలా ఫోజులు కొట్టాడనమాట. స్టార్ట్ అయిన వెంటనే ఇంకా బ్రహ్మానందం గారిలాగా ఆపండ్రా ఆపండ్రా అని గోలంట. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. సో అక్కడి నుంచి వాడి ఎక్స్ప్రెషన్స్ చూడాలి. ఫస్ట్ అయితే నిమిష నిమిషానికి చెయ్యి ఇలా రేస్ చేశాడు, ఓకే ఓకే అని స్టార్ట్ అవ్వకముందు. స్టార్ట్ అయిన వెంటనే <laughs> డౌన్ అయిపోయాడు. ఇంకా ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే షాపింగ్ అన్నమాట. సో మీకు కనుక బేరం ఆడడంలో టాలెంట్ ఉంటే కనుక ఎంతైనా షాపింగ్ చేయొచ్చు ఇక్కడ. ఆ టాలెంట్ ఉండాలి. అలాగే ఫిక్స్డ్ రేట్స్ కూడా ఉంటాయి, కానీ ఎక్కువ బార్గెనింగ్ వచ్చిన వాళ్ళకైతే చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ కానీ మెయిన్ మనకి కుకింగ్కి సంబంధించి ఎక్కువ ఉంటాయి, అవి చాలా బాగుంటాయండి. ఇక్కడి నుంచే తీసుకెళ్తారు కూడా, మంచి క్వాలిటీగా ఉంటాయి. అంటే పెద్ద పెద్ద వంటలు చేసుకునే సామానం ఇవన్నీ ఉంటాయి చూసారా, అవన్నీ ఇక్కడ చాలా బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారన్నమాట. డైలీ ఏదో ఒకటి ఉంటుంది ఇక్కడ. మరొక ప్రత్యేకత ఏంటంటే నాటక రంగానికి కానీ సినిమా రంగం కానీ ఇలా ప్రముఖమైన వ్యక్తులు ఉంటారు కదండి, వాళ్ళకి ఎవరో ఒకళ్ళకి సన్మానం అయితే చేస్తారంట. సో ఎవ్రీ ఇయర్ ఈ షష్ఠి ఉత్సవాల్లో జరుగుతూనే ఉంటుంది ఇలాగా. ఇంకా ప్రతి సంవత్సరం ఏదో ఒక కాన్సెప్ట్ ఉంటుందన్నమాట లైటింగ్ విషయంలో. మనకి బస్ స్టాండ్కి దగ్గర నుంచి స్వామివారిది ఎంట్రన్స్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇదిగోండి ఇక్కడి నుంచి అన్నమాట గుడి వరకు కూడా లైటింగ్ అయితే అసలు చాలా స్పెషల్గా ఉంటుంది. దారి పొడవునా షాప్స్ ఉంటూనే ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ ఇరవయో తారీఖు వరకు ఈ షష్ఠి తీర్థం ఉంటుందంటండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching.